Hi, hello, good evening students. My name is ANR sir, RC Reddy faculty from Vizag. So నేను ప్రధానంగా ఇది చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో forest beat officer, assistant beat officer సంబంధించినటువంటి నోటిఫికేషన్ రీసెంట్గా పడడం జరిగింది. మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మనకున్నటువంటి డేట్ అనేది సెప్టెంబర్ 7 అనేది ఇవ్వడం జరిగింది. కానీ అది 100కు 100% exam point of view exam అనేది కండక్ట్ చేయడం కూడా జరిగిపోతుంది. సో మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, మనకి వచ్చినటువంటి అప్లికేషన్స్ చాలా తక్కువ వచ్చాయండి. మ్యాక్సిమం 50,000 బిలో వచ్చాయి. కాబట్టి మనకి సంబంధించినటువంటి కోర్సు చాలా తక్కువ టైంలో ఎక్కువ స్కోరు, ఎక్కువ సిలబస్ మీకు అందించినటువంటిది ఒకే ఒకటండి, IAS, Naresh IAS academy. So Naresh IAS అకాడమీలో మనం ఇచ్చినటువంటి స్పెషల్ ఏంటి, ముందు మీకు స్పెషల్ తెలియాలి. మీరు ఇంతకుముందు ఈ కోర్సెస్ అనేది ఆల్రెడీ తీసుకుంటున్నారు, కానీ ఇందులో ప్రత్యేకత ఒకటి ఉందండి. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, మనకు అది ఇచ్చినటువంటి గవర్నమెంట్ సెక్టర్ ప్రకారంగా ఇచ్చినటువంటి సిలబస్లో 10th class standard అన్నాడు. అది ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ప్రకారంగా ఇవ్వడం జరిగింది. ఈ ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ప్రకారంగా మనం ఇచ్చినటువంటి జనరల్ సైన్స్తో పాటు రిమైనింగ్ కోర్సెస్ కూడా సేమ్ 10th standard ఇచ్చినటువంటి కోర్సెస్ అండి. సో మరొక విషయం ఏంటంటే, మీకు ఉన్నటువంటి 15 రోజుల టైంలో మీరు 100కు 100% ఇందులో స్కోర్ చేసి సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే స్పెషల్గా మేము ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే ప్రిఫర్ చేసి మీకు క్లాసెస్ చెప్పడం జరిగింది. ఆ క్లాసెస్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఇందులో కొన్ని కోర్సెస్ అనేది సపరేట్గా మీకు కూడా ప్రత్యేకత ఉందండి. ఇందులో ప్రధానంగా మనకు కోర్స్ సిలబస్ అనేది జనరల్ సైన్స్ అండి. మీరు ఈ స్కోర్ అనేది సాధించారంటే ఖచ్చితంగా మీ పోస్టు మీ చేతిలో ఉన్నట్టే. మరి ఆ ప్రకారంగా జనరల్ సైన్స్ అనేది పేపర్ 2 అనే పేపర్ మేము డిజైన్ చేసామండి. ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ బుక్ ప్రకారంగా మేము డిజైన్ చేసామండి. సో ఇందులో మీకు ఈ జనరల్ సైన్స్ కోర్స్ అనేది సబ్జెక్ట్ అనేది మీరు అందిపుచ్చుకోవాలంటే ఈ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ట్రిక్కీ మెథడ్స్లో కూడా మేము చాలా చాలా ఇవ్వడం కూడా జరిగిందండి. సో ఇక్కడ మీకు జనరల్ సైన్స్ అనేది 15 రోజుల్లో మీకు ఆ సిలబస్ ప్యాటర్న్ కావాలంటే మీకు ఇచ్చినటువంటి పిన్ పాయింట్, ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ ఉన్నటువంటిది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ అందించుకుంటే, ఈ యొక్క సిలబస్ మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉందండి. సో మనకున్నటువంటి గవర్నమెంట్ సెక్టర్ ఇచ్చినటువంటి ఆ పేపర్ సిలబస్ అనేది ఏమైతే ఇచ్చాడో అదే ప్యాటర్న్ ఇక్కడ మేము క్లియర్గా నోట్స్ ప్రకారంగా ఇవ్వడం జరిగిందండి. సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ అని ఇచ్చాడండి ఫస్ట్ వన్, శక్తి వనరులు. లివింగ్ వరల్డ్ అనేది సెకండ్ టాపిక్ ఇచ్చాడండి, సజీవ ప్రపంచం. ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రేషన్, రవాణా వ్యవస్థ మరియు విసర్జక వ్యవస్థ అనే కాన్సెప్ట్ ఇచ్చాడండి. రీప్రొడక్టివ్ సిస్టమ్, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పెరుగుదల, హెరిడిటరీ అనువంశికత, ఎవల్యూషన్, జీవ పరిణామం అనే కాన్సెప్ట్ ఇచ్చాడండి. నేచురల్ రీసోర్సెస్, సహజ వనరులు అని ఇచ్చాడండి. దీంట్లోనే లోహాలు అలోహాలు అనే కాన్సెప్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. కార్బన్ కాంపౌండ్స్, కర్బన సమ్మేళనం అనే కాన్సెప్ట్ ఇవ్వడం జరిగిందండి. ఎన్వైర్న్మెంట్ అండ్ ఎన్వైర్న్మెంటల్ ప్రాబ్లమ్స్, పర్యావరణం, పర్యావరణానికి సంబంధించినటువంటి సమస్యలు ఏంటి, ఎథ్నో బాటనీ అనేది యాజ్ పర్ టెక్స్ట్ బుక్ మేము ఏదైతే ఉందో అదే టెక్స్ట్ బుక్ను ప్రింట్అవుట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి అద్భుతంగా ఇచ్చినటువంటి ఎథ్నో బాటనీ. ఎందుకంటే ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాం అంటే ఎథ్నో బాటనీలో మీకు స్కోరింగ్ సిలబస్ అండి. మీకు ఇచ్చినటువంటి పేపర్ 2లో మ్యాక్సిమం వచ్చే స్కోర్ 4-5 క్వశ్చన్స్ ఇక్కడే వస్తాయండి. సో ఇది ఫెచ్చింగ్ మీకు ఇక్కడ ఇచ్చినటువంటిది టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా ఇచ్చినటువంటి సిలబస్. ఇక్కడ ఇచ్చినటువంటిది 2 ప్యాటర్న్స్ ఉంటాయండి కోర్సెస్. ఈ నరేష్ ఐఏఎస్ అకాడమీలో ఉన్నటువంటి కోర్సెస్ అనేది ఒక్కసారి మీకు రిపీట్ చేసి చెప్తానండి. ఓన్లీ ఇది జనరల్ సైన్స్ మీకు 15 రోజుల్లో ర్యాపిడ్ రివిజన్ లాగా. సో మీరు ఇంతకుముందు ఎక్కడ తీసుకున్నా సరే మీరు కంపేర్ చేయండి, కంపేర్ చేసి తీసుకోవడానికి సుముఖం చూపించండి. ఇందులో ఉన్నటువంటి జనరల్ సైన్స్ ర్యాపిడ్ విజన్ అనేది ఆ 8 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క కంటెంట్ క్లాసెస్ ఉన్నాయి, టాపిక్ వైజ్గా కంటెంట్ క్లాసెస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంది, అది టాపిక్ వైజ్గా, దాంతోపాటు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది, సంబంధించిన మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. చాలా తక్కువ కాస్ట్ అండి. ఇక్కడ కాస్ట్తో కాదండి, మీ లైఫ్తో ముందు ముడిపడినటువంటిది. సో ఇది 15 రోజుల ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అండి. ఇప్పుడైనా సరే చదవలేకపోయినా సరే మీకు ఆ ఇంట్రెస్ట్ చూపించినటువంటి బాధ్యత మేము ఇస్తున్నామండి. మీరు పోస్ట్ కొట్టే బాధ్యత మీకు ఉండాలండి. ఇది only general science rapid revision 15 రోజులకు మాత్రమే ఇచ్చినటువంటిదండి. కంప్లీట్గా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చదివే అవకాశం అనేది ఉంటుందండి. టెస్ట్యువల్ బుక్స్లో ఉన్నటువంటి ప్యాటర్న్ మాత్రమే ఉందండి. ఇంకా ఇందులో అదర్ సబ్జెక్ట్ అనే అదర్ కాన్సెప్ట్ అనేది ఏమీ ఉండదండి. జనరల్గా రిమైనింగ్ ఉన్నటువంటి సంబంధించిన బుక్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ జనరల్ సైన్స్ ఇస్తాడు, అది కాదండి. టెక్స్చువల్లో ఇచ్చాడు ప్రత్యేకంగా, మార్జిన్ పెట్టి స్టార్టింగ్లోనే 10th standard syllabus అని చెప్పాడు కాబట్టి అదే ఫోకస్ మేము పెట్టామండి. అందుకే మేము ఇచ్చినటువంటిది ఒకరోజు లేట్ అయినా సరే మీకు మంచిగా అందిపుచ్చడానికి, మీకు ఉద్యోగం సాధించడానికి ఇటువంటి ప్యాటర్న్ తయారు చేసామండి. ఇది ఒక ఫస్ట్ జనరల్ సైన్స్ సంబంధించినటువంటి pattern. So paper 2 sir, second one next one తీసుకుందాం. జనరల్ సైన్స్ ర్యాపిడ్ రివిజన్లో ఓన్లీ మీకు టెస్ట్ కోర్సెస్ కావాలంటే ఓన్లీ మీరు, ఎందుకంటే చాలామంది చదివి ఉంటారు, ఆ చదివిన దానికి టెస్ట్ ఎలా ప్రిపరేషన్, మీకు మేజర్ టెస్టే మెయిన్. ఎందుకంటే మీరు ఎంత చదివినా సరే టెస్ట్ ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా మీకు ఆ సిలబస్ ఈజీగా గ్రాసింగ్ పవర్లో అవకాశం అనేది ఉంటుంది. అందులో టెస్ట్ వైజ్ సిరీసెస్ అనేది ఇవ్వడం జరిగింది, వాటికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చామండి. తర్వాత కంప్లీట్ మెటీరియల్ కూడా ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఇచ్చినటువంటిదండి. ఇది టెస్ట్ సిరీస్ కావాలంటే ఈ యొక్క నరేష్ ఐఏఎస్ అకాడమీలో ఉన్నటువంటి సిలబస్ ప్యాటర్న్. మీకు ఫుల్ కోర్స్ కావాలంటే, అంటే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కావాలంటే ఇక్కడ మేము ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ ఫుల్ కోర్సులో ఆ లైవ్ అండ్ రికార్డింగ్ మొత్తం క్లాసెస్ మేము ఫుల్గా ఇచ్చేస్తున్నామండి. అక్కడ ఇచ్చింది పేపర్ 1 జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది, paper 2 general science and mental ability ఉంటుంది, కంటెంట్ క్లాసెస్ సిలబస్ ప్రకారంగా ఉంటాయండి. వీటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మేము ప్రొవైడ్ చేసామండి. సో మీరు దీన్ని తీసుకుంటారని మేము ఆశిస్తున్నామండి. సార్, మీరు లైఫ్లో ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ సాధించాలంటే ఈ నరేష్ ఐఏఎస్ అకాడమీలో ఉన్నటువంటి సిలబస్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Thank you all of you.